Hi friends, welcome to Nagasree Diaries. నేను సురేఖ రెడ్డి ఫ్రమ్ Rekha collections. ఈరోజు ఈ ఎపిసోడ్లో నేను మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ఇక్కత్ పట్టు శారీస్ చూపిస్తానండి. మన స్టోర్లో ఇక్కత్ పట్టు శారీస్ అయితే ఛాలెంజింగ్ ప్రైస్, ఇంకెక్కడా ఇవ్వరు. వీవర్స్ ప్రైస్కే మనం ఈ శారీస్ సేల్ చేస్తూ ఉన్నాను. రెగ్యులర్గా మీరందరూ ఎంతోమంది తీసుకో ఉన్నారు కదా, మీకు తెలిసే ఉంటుంది. ఈరోజు ఈ ఎపిసోడ్లో సంక్రాంతికి న్యూ డిజైన్స్ వచ్చినాయండి. అన్ని డిజైన్స్ చూపిస్తాను, చూసి మీకు నచ్చిన డిజైన్ తీసుకోండి. ఈ శారీ వచ్చి ఆల్ ఓవర్ అంతా బ్రింజాల్ పర్పల్ కలర్ ఉంది. బార్డర్ కొంచెం కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. మిర్చి రెడ్ కలర్లో golden zari lines with tree bunch design. Sari colour and combination చాలా బాగుంది. పళ్ళు పళ్ళులో అంతా మనకి యానిమల్స్ డిజైన్ వచ్చిందండి కామధేను స్టైల్లో. అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి మిర్చి రెడ్ కలర్ బ్లౌజ్. బ్లౌజ్ బ్లౌజ్ అంతా కూడా ఇక్కత్ బుట్టా వచ్చింది బార్డర్. ఈ sari price after discount eighteen thousand one fifty four with free shipping. And next sari patola design, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి. బ్లూ, ఆరెంజ్, రెడ్ మంచి కలర్స్ కాంబినేషన్తో పటోలా డిజైన్, ప్లెయిన్ బార్డర్, పళ్ళు and blouse. Sari price after discount eighteen thousand one fifty four with free shipping. Next design మంచి మల్టీ కలర్స్ కాంబినేషన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా ట్రెండింగ్గా ఉంది ప్రజెంట్. పటోలా స్టైల్లో ఆల్ ఓవర్ అంతా మల్టీ కలర్స్ కాంబినేషన్తో డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళు, blouse. Sari price after discount eighteen thousand one fifty four with free shipping. And next sari light blue కలర్కి పర్పుల్ బార్డర్. ఎంత బాగుందండి ఈ శారీ కలర్ కాంబినేషన్ కానీ, కింద బార్డర్లో ఎలిఫెంట్స్ డిజైన్ కానీ ఎంత బాగుందో కదా. మంచి ఒకలాంటి డీసెంట్ కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు పర్పుల్ కలర్ పళ్ళు విత్ ఎలిఫెంట్స్ డిజైన్. అండ్ బ్లౌజ్కి కూడా మనకి బ్లౌజ్ అంతా బుట్టా వచ్చింది, హ్యాండ్కి బార్డర్. ఈ శారీ ప్రైస్ కూడా after discount eighteen thousand one fifty four with free shipping. Multi colours కాంబినేషన్లోనే ఇంకొక డిజైన్, మంచి బ్రైట్ మిర్చి రెడ్, రాణి pink, orange, mehndi green, purple colours కలర్ఫుల్గా చాలా బాగున్నాయి.
Pallu and blouse, red colour blouse. And next design saree colour వచ్చి మంచి బ్రైట్ మిర్చి రెడ్ కలర్ అండి. మస్టర్డ్ కాంబినేషన్లో బార్డర్ వచ్చింది. Mustard golden zari and mehndi green కాంబినేషన్లో బార్డర్. శారీ కలర్ చాలా బ్రైట్గా బాగుంది. అండ్ కాంబినేషన్ కూడా ట్రెడిషనల్గా మనకి పసుపు కుంకుమ కలర్స్, మిర్చి రెడ్ కలర్కి మస్టర్డ్ పళ్ళు and design blouse, ikat design blouse. Saree price after discount sixteen thousand with free shipping. Next saree ikat tissue పట్టు శారీ. శారీ బేస్ కలర్ వచ్చి ఆఫ్ వైట్ కలర్ వస్తుంది. ఆఫ్ వైట్ మీద గ్రీన్, ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఆల్ ఓవర్ డిజైన్. బార్డర్కి వచ్చేసరికి మిర్చి రెడ్ కలర్ మీద గోల్డెన్ జరీ కడ్డీ border, simple three inches border అండి. శారీ టిష్యూ శారీ కాబట్టి మనకు నార్మల్ ఇక్కత్ పట్టు కంటే ఇంకొంచెం వెయిట్ ఉంటుంది. అండ్ పళ్ళు శారీ బేస్ కలర్ ఆఫ్ వైట్లో గోల్డెన్ టిష్యూ కలనేతగా వచ్చింది అండ్ టిష్యూ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ కూడా after discount sixteen thousand with free shipping. Tissue పట్టులోనే ఇంకొక డిజైన్. శారీ అంతా గోల్డెన్ టిష్యూలో ఉంది. Green, maroon red and light orange కాంబినేషన్తో all over design, red and golden zari border. Pallu and blouse, red colour blouse. And tissue పట్టులో ఇంకొక డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. శారీ బేస్ కలర్ వచ్చి ఆఫ్ వైట్ కలర్ వచ్చింది. ఆల్ ఓవర్ అంతా brick red and light orange కాంబినేషన్తో all over design and border. Rani pink golden zari కాంబినేషన్లో బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు, tissue blouse. Saree price after discount sixteen thousand with free shipping. Next design ikat శారీస్లోనే Kanchi border, present full trending బార్డర్లో ఈ బార్డర్ ఒకటండి, చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా లైట్ ఆనియన్ పింక్ కలర్లో ఉంది. బార్డర్కి వచ్చేసరికి క్రిమ్షన్ అండ్ రాణి పింక్ కాంబినేషన్లో బార్డర్. పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు గ్రీన్ విత్ ఎల్లో కాంబినేషన్లో పళ్ళు వచ్చింది. సేమ్ పళ్ళు కాంబినేషన్లోనే blouse, design blouse. Saree price after discount fifteen thousand three sixty with free shipping. And next design Rani pink with green combination. All over saree అంతా ఇక్కత్ డిజైన్, డబల్ జరీ పేటు బార్డర్. ఈ శారీకి బార్డర్కి వచ్చేసరికి డబల్ జరీ పేటు బార్డర్ వచ్చింది. పళ్ళు and blouse. Saree price after discount fifteen thousand. And next saree orange with green combination, light orange కలర్కి లీఫ్ గ్రీన్ కలర్ బార్డర్, పళ్ళు and green colour blouse, all over ikat design, హ్యాండ్కి బార్డర్. అండ్ నెక్స్ట్ కాంబినేషన్, ఈ శారీ కాంబినేషన్ చాలా బాగుందండి. మంచి లావెండర్ కలర్కి మిర్చి రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. కింద బార్డర్ కూడా ten to twelve inches border వచ్చింది. పళ్ళు అండ్ డిజైన్ బ్లౌజ్. ఈ సారీ మన దగ్గర ప్రతి శారీకి ఆల్మోస్ట్ అన్ని శారీస్కి డిజైన్ బ్లౌజ్ వచ్చున్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇక్కత్ పట్టులో మన దగ్గర అందరూ ఇష్టపడే డిజైన్లో ఈ డిజైన్ ఒకటండి. ఆల్ ఓవర్ అంతా చెక్స్ వస్తుంది. బార్డర్కి వచ్చేసరికి పైన సిక్స్ ఇంచెస్ బార్డర్, కింద ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్, జరీపేటు వీవింగ్ డిజైన్ బార్డర్ వస్తుంది. ప్లెయిన్ బార్డర్ కాకుండా బార్డర్ కూడా జరీ వీవింగ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ బ్రైట్ కలర్స్ చాలా బాగుంటాయి. అండ్ ఈ కలర్ అయితే స్పెషల్గా ఇంకా బాగుంది. మంచి గ్రీన్ కలర్కి పర్పుల్ పళ్ళు, గ్రాండ్ పళ్ళు and blouse, design blouse. Saree price after discount fourteen thousand with free shipping. Same ప్యాటర్న్లోనే ఇంకొక కాంబినేషన్, రాయల్ బ్లూ కలర్కి ఆరెంజ్ పళ్ళు, ఆరెంజ్ విత్ గోల్డెన్ జరీ కాంబినేషన్లో పళ్ళు and grand blouse. And next saree, ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఆరెంజ్కి purple combination, all over saree అంతా ఆరెంజ్ కలర్లో ఉంది. బార్డర్ వచ్చి almost nine to ten inches border, two sides same length border, pallu and plain blouse. Saree price after discount fourteen thousand with free shipping. ఇప్పుడు మీకు చూపించే ఈ శారీస్ అన్నీ ఫోర్టీన్ థౌజండ్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీ ఆఫ్ వైట్కి mustard colour border, all over saree అంతా చిన్న చిన్న గోల్డెన్ జరీ చెక్స్ వచ్చున్నాయి. గ్రీన్ అండ్ మెరూన్ రెడ్ కాంబినేషన్లో బుటాస్, మస్టర్డ్ కలర్లో బార్డర్. పైన సింపుల్గా త్రీ ఇంచెస్ బార్డర్ వచ్చింది, కింద టెన్ ఇంచెస్ బార్డర్. పళ్ళు అండ్ ఈ శారీకి కూడా design blouse, ikat design blouse. And next saree మంచి bright colourful combination, parrot green with rani pink.
All over sari అంతా గోల్డెన్ జరీ చెక్స్ డిజైన్ వచ్చింది విత్ ఇక్కత్ బుట్ట. బార్డర్కి వచ్చేసరికి ten inches border, zari పేటు స్టైల్ బార్డర్, పళ్ళు గ్రాండ్ పళ్ళు and blouse Rani pink golden zari కాంబినేషన్లో blouse. Sari price after discount sixteen thousand seven hundred with free shipping. Same ప్యాటర్న్లోనే ఇంకొక కాంబినేషన్ రామా గ్రీన్ కలర్కి పర్పుల్ బార్డర్. శారీ అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. శారీ అంతా గోల్డెన్ జరీ చెక్స్ డిజైన్ వచ్చింది. రామా గ్రీన్కి మంచి డార్క్ పర్పుల్ కలర్, గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వీటికి రాయల్ బ్లూ కలర్ ఎంత బాగుందో చూడండి. ఆల్ ఓవర్ శారీ అంతా గోల్డెన్ జరీ చెక్స్ డిజైన్ వచ్చింది. పైన సింపుల్ స్మాల్ బార్డర్, కింద twelve inches border. Off white and royal blue మంచి బ్రైట్ కలర్స్ అండి, చాలా బాగుంటుంది కాంబినేషన్. పళ్ళు and blouse. Sari price after discount fourteen thousand with free shipping. And next sari purple కలర్కి మిర్చి రెడ్ కలర్ బార్డర్. ఈ శారీ కూడా ఆల్ ఓవర్ అంతా golden zari checks design with border, pallu and blouse. Fourteen thousand with free shipping. Next colour peach colour with parrot green combination. Peach కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ కూడా after discount fourteen thousand with free shipping. And next combination చాలా బాగుందండి. ఆఫ్ వైట్ కలర్కి mustard, bottle green and magenta pink. Sari combination చాలా బాగుంది. పళ్ళు and blouse. Sari price after discount fourteen thousand with free shipping. Next design purple with rose pink combination. All over sari అంతా ఇక్కత్ డిజైన్ వచ్చింది. Small border, four to five inches border, pallu and blouse. Sari price after discount thirteen thousand six eighty five with free shipping. Sari అంతా లైట్ వైన్ కలర్లో ఉందండి. కలనేత కలర్, వైన్ కలర్కి వైట్ కలనేతగా వచ్చింది. అండ్ పర్పుల్ కలర్ బార్డర్, పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద Six to seven inches border. Pallu and blouse. Saree price after discount thirteen thousand six eighty five with free shipping. And next design, ఈ శారీ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కత్ పట్టులో లాస్ట్ డిజైన్. శారీ కలరు మంచి కలనేత కలర్, బర్గండీ కలర్కి రాణి పింక్ కలర్ కలనేత కలర్ అండ్ టిష్యూ బార్డర్. బార్డర్కి వచ్చేసరికి tissue border, off white pink light orange green కాంబినేషన్లో టిష్యూ బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు, blouse off white colour blouse. Saree price after discount thirteen thousand five hundred with free shipping. And next variety Kanchi ikat tissue sarees. Nagasree madam గారు వేర్ చేసినప్పటి నుంచి ఈ శారీస్ మన దగ్గర ఎంతమంది తీసుకున్నారండి, మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు. కానీ రీసెంట్గా వర్షాల కారణంగా వీవర్స్ దగ్గర నుంచి మనకి శారీస్ రావడం లేట్ అయింది. సో ఇప్పుడు న్యూ కలెక్షన్ వచ్చింది. శారీస్ చూడండి. మీకు ఎవరికి కావాలన్నా మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసుకోవచ్చు. First saree ash colour saree. All over saree అంతా base colour silk cotton and tissue కలనేతగా వచ్చిందండి. యాష్ కలర్ మీద లైట్ ఆరెంజ్ అండ్ వైట్ కాంబినేషన్తో ఉంది. బార్డర్కి వచ్చేసరికి magenta pink, almost purple colour లాగా బార్డర్ చాలా బాగుంది. అండ్ పళ్ళు, blouse tissue blouse. Saree price after discount four thousand nine hundred with free shipping. And next saree same డిజైన్లోనే, సారీ సేమ్ ప్యాటర్న్లోనే ఇంకో combination, mehndi green with magenta pink. Sarees అన్నీ బ్రైట్ కలర్స్లో చాలా బాగుంటాయండి ఈ శారీస్. పళ్ళు రాణి పింక్ కలర్ పళ్ళు and Rani pink colour blouse. And next combination parrot green కలర్కి పర్పుల్ కలర్, మంచి కలర్ కాంబినేషన్ కదా, ఎంత బాగుందో. అండ్ పర్పుల్ కలర్ పళ్ళు, blouse. And next saree peach with blue combination, pink and peach colour కలనేత colour, pallu and blue colour blouse. And next combination light blue కలర్కి light orange and royal blue colour border.
Pallu and blue colour blouse. And next combination royal blue కలర్కి రాణి పింక్, ఆల్మోస్ట్ పర్పుల్ కలర్ లాగే ఉందండి, కలనేతగా వచ్చింది కదా, డిఫరెంట్ కలర్. రాణి పింక్ కలర్ పళ్ళు and blouse. And next combination peacock blue colour, peacock blue కలర్కి crimson colour border, pallu and blouse. And next sari sea green colour and mehndi green combination. Sari అయితే అసలు ఎంత బాగుందో చూడండి. Sari base colour sea green colour వచ్చింది, mehndi green, brick red and light yellow కాంబినేషన్తో all over design, royal blue colour border. Sari colour combination చాలా బాగుంది ఈ శారీ. Pallu and blouse. Sari price after discount four thousand nine hundred with free shipping. Kanchi ikat silk కాటన్లో ఇంకొక design, checks pattern. All over sari అంతా చెక్స్ డిజైన్లో వచ్చింది. చెక్స్ లోపల ఎలిఫెంట్ అండ్ ప్యారెట్ డిజైన్. ఈ శారీకి బార్డర్ మీద కూడా టిష్యూ మీద వీవింగ్ డిజైన్ బార్డర్ వస్తుందండి. వీవింగ్ డిజైన్ ఉంటుంది, ప్లెయిన్ కడ్డీ జరీ బార్డర్ కాకుండా design border. And Rani pink colour pallu, plain blouse, plain blouse with golden zari lines. And next sari same డిజైన్లోనే ఇంకొక combination, pink with blue colour pallu, blue colour blouse, ఎల్లోకి మెహందీ గ్రీన్ కాంబినేషన్, మంచి బ్రైట్ కలర్ఫుల్ కాంబినేషన్, చాలా బాగుంది. Yellow, mehndi green and blue. And next colour golden కలర్కి బ్లూ కాంబినేషన్ బార్డర్, పళ్ళు బ్లూ కలర్ పళ్ళు and blue colour blouse. And next variety Kanchi ikat Seeko saris. ఈ శారీస్ చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. ఆఫీస్ వేర్కి కానీ ఏదన్నా పెద్దవాళ్ళు అయితే చిన్న చిన్న ఫంక్షన్కి రోజంతా కట్టుకునేదానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. Light weight and soft smooth fabric, pure handloom. First sari purple colour with Rani pink border, సింపుల్గా two and half three inches border వస్తుంది. అండ్ పళ్ళు rani pink colour blouse. Sari price after discount four thousand with free shipping. And next sari green with blue colour. Sari అంతా బేస్ కలర్ చిగురుపచ్చ కలర్ వచ్చింది, మెహందీ గ్రీన్ కాంబినేషన్తో all over design with blue colour border.
Pallu and blouse, blue colour blouse. ఈ శారీస్ అన్నీ మంచి మంచి బ్రైట్ కాంబినేషన్స్లో చాలా బాగుంటాయండి. సింపుల్గా ఏదన్నా జర్నీస్కి కూడా బాగుంటాయి. Purple colour with rani pink border, pallu and pink colour blouse. ప్రతి శారీకి పళ్ళు కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. And next combination off white with deep jamun purple కలర్లో బార్డర్. ఈ శారీకి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. Pallu and blouse. And next colour navy blue with rani pink, pallu and pallu కలర్లోనే blouse. And leaf green colour with magenta pink కాంబినేషన్లో పళ్ళు బ్లౌజ్. మంచి bright lemon yellow with leaf green colour border, pallu and green colour blouse. Off white with blue pallu and pallu కలర్లోనే ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్. అండ్ నెక్స్ట్ శారీ, ఈ శారీ చూడండి అసలు కాంబినేషన్ ఎంత బాగుందో. మంచి చిగురు పచ్చ కలర్కి ఆల్ ఓవర్ అంతా డిజైన్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్కి వచ్చేసరికి లైట్ జామున్ పర్పుల్ కలర్. ప్రతి శారీ మంచి కలర్ కాంబినేషన్లో చాలా బాగున్నాయండి. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్, ఏ ఏజ్ వాళ్ళైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఆఫీస్ వేర్కి ఈ శారీస్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. Ash colour sari with blue colour pallu blouse. And next sari Rama green colour, simple small border, pallu, blue colour blouse. Sari price after discount four thousand with free shipping. And next sari fancy style sari అండి. ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ మైసూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సాఫ్ట్గా స్మూత్గా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఆల్ ఓవర్ అంతా ఈ బుటాస్ వచ్చి మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీతో వచ్చిన బుటాస్, హ్యాండ్ ఎంబ్రాయిడరీతో నాట్స్ వర్క్ చేస్తారు కదా, ఆ knots work butas all over sari అంతా వచ్చినాయి. అండ్ బార్డర్లో కూడా గోల్డెన్ జరీకి మళ్ళీ హ్యాండ్ ఎంబ్రాయిడరీతో కాంతా వర్క్, హ్యాండ్ ఎంబ్రాయిడరీ బ్లా బార్డర్.
పళ్ళు పళ్ళు చూడండి అసలు ఎంత గ్రాండ్గా హ్యాండ్ ఎంబ్రాయిడరీతో వచ్చిందో. మనకి ఇంత హెవీ వర్క్ చేయించుకోవాలన్నా, జస్ట్ సింపుల్గా బ్లౌజ్కి చేయించుకోవాలన్నా మినిమం ఫోర్ థౌజండ్ అవుతుంది. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా వర్క్ ఉంది అండ్ పళ్ళు గ్రాండ్ వర్క్ ఉంది, బ్లౌజ్కి కూడా బుట్టాస్. శారీ అయితే చాలా బాగుందండి. Saree price after discount four thousand nine hundred with free shipping. మంచి సింపుల్గా ఆఫీస్ వేర్కి కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ అండ్ అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా తీసుకోవచ్చు. సేమ్ ఈ డిజైన్లో ఉండే colours brown colour, green colour and మంచి బ్రైట్ ఎల్లో. అండ్ ప్రతి శారీకి ఇప్పుడు మనం చూసిన శారీ లాగానే పళ్ళు బ్లౌజ్ అంతా వర్క్ వస్తుంది. Peacock blue colour and rust colour, mirch red colour, mehndi green and purple, navy blue and maroon red. ఎంత మంచి డార్క్ కలర్స్, బ్రైట్ షేడ్స్ చాలా బాగున్నాయండి. Saree price after discount four thousand nine hundred with free shipping. And next variety mashru silk saree. All over saree అంతా గోల్డెన్ జరీ బుటాస్ అండి. బార్డర్ అయితే చాలా గ్రాండ్గా ఉంది. శారీ కలర్ వచ్చి బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్కి వైన్ కలర్ కలనేత కలర్ లాగా డిఫరెంట్గా చాలా బాగుంది. అండ్ పళ్ళు, ఈ శారీస్ సింపుల్గా ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయండి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్, పళ్ళుకి లాస్ట్ ఎడ్జ్లో టసల్స్ కూడా డిఫరెంట్గా చాలా బాగా వచ్చున్నాయి, జుమ్కా స్టైల్లో వచ్చున్నాయి. అండ్ ఈ శారీలో కలర్స్ వచ్చి green colour, light onion pink and rust brown colour, four colours. Saree price after discount four thousand six hundred with free shipping. Okay friends, చూసారు కదా శారీస్ అన్నీ మంచి మంచి కలర్ కాంబినేషన్లో బెస్ట్ ఆఫర్ ప్రైస్లో చాలా బాగున్నాయి. ఇవి మాత్రమే కాదండి, స్టోర్లో చాలా వరకు శారీస్ అన్నీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఈ సంక్రాంతి వరకు పెట్టున్నాము. సో స్టోర్కి వచ్చైనా చూసి తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో స్టోర్ నెంబర్కి వీడియో కాల్ చేసి వాట్సాప్లో ఫొటోస్ పెట్టించుకొనైనా మీకు నచ్చిన శారీస్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ అలాగే మన స్టోర్లో ఇంకొక స్పెషల్ వెరైటీ సెమీ గద్వాల్ పట్టు mix with mercerised cotton fabric. మీకు అందరికీ తెలుసు కదా. ఈ శారీస్ కూడా మీరు ఏ శారీ తీసుకున్నా జస్ట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నామండి. And one more offer, every ఒక్క మైసూర్ సిల్క్ శారీ తీసుకుంటే ఒక సెమీ గద్వాల్ పట్టు శారీ ఫ్రీ. ఈ ఆఫర్స్ మిస్ చేసుకోకండి. మీకు ఏ శారీస్ నచ్చినా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో మంచి కలెక్షన్తో కలుద్దాం. బాయ్.